హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన M D T veg food channel recipe వచ్చేసి చకోడీలు చేస్తున్నాము. పిల్లలకి ఈవినింగ్ టైంలో చాలా బాగుంటాయి. చిన్నప్పుడు కూడా ఎక్కువగా తినేదనమాట. దీంట్లో పసుపు వేయకుండా చేస్తే వైట్ కలర్ వస్తాయి. చిన్నప్పుడు మనకి షాప్స్లో మనకి సీసాలో పోసి అమ్మేవాళ్ళు కదా అవి. నా వాయిస్ కొంచెం జలుబు చేసింది, కొంచెం డిఫరెంట్గా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ వచ్చేసి నేను మెజర్మెంట్స్ అన్నీ చూపిస్తాను, చూసేసేయండి కరెక్ట్గా. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, మనం దాంతోనే పిండి కూడా తీసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపడా. నేనైతే ఒక గ్లాస్ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి చిన్న స్పూన్ తోటి ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. అలాగే కారం కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు చకోడీలలో కారం, అందుకే కొద్దిగానే యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక స్పూన్ వామ్ తీసుకొని రెండు చేతులతోటి ఇట్లా బాగా నలిపేసి వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఆయిల్ ఫుడ్ కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. లైట్గా పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు ఆప్షనల్ మాత్రమే, స్కిప్ చేసేయండి మీకు ఒకవేళ నచ్చకపోతే. ఈ వాటర్ బాగా తెరలాలన్నమాట. బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇప్పుడు పిండి తీసుకుందాం. దీనికి బియ్య పిండి తీసుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ అంటే ముప్పావు వంతు అయితే బియ్య పిండి తీసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఒక పావు వంతేమో మైదా పిండి తీసుకుంటున్నాను. మొత్తం అంటే అచ్చం మైదా పిండితో చేసుకోవచ్చు, అచ్చం మనం బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, ఏది కలపకుండా. ఇలా చేస్తే ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది అనమాట. సాఫ్ట్గా వస్తాయి మనకి, ఇట్లా విరిగిపోయినట్టుగా కాకుండా మైదా వేయడం వల్ల సాఫ్ట్గా ఉంటాయి చకోడీలు అనేవి. ఈ వాటర్ ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్కి నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి, లేదంటే రెండైనా వేసుకోవచ్చు. బటర్ ఉంటే వెన్న ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి బియ్యపిండి. యాక్చువల్ నా దగ్గర అప్పుడప్పుడు ఉంచుకుంటానంటే ఎప్పుడు రెసిపీ చేస్తూ ఉంటాం కాబట్టి వెజ్ నాన్ వెజ్లో పట్టించిన పిండి అయిపోయింది. ఇంక అందుకనే మొన్న సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు ఒక ప్యాకెట్ తీసుకొచ్చాము, హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకొచ్చామన్నమాట. దాంట్లో ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పిండి ముప్పై కప్పు వరకు వేసా అని చెప్పాను కదా బియ్య పిండి. మిగిలిందంతా మనం ఈ గ్లాస్ ఫుల్ అయ్యేంత వరకు మైదా పిండితో ఫిల్ చేయాలన్నమాట. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ పిండి అంతా దాంట్లో యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం మిక్స్ చేసుకోవాలి పిండి అనేది. ఇది ఒక్కటి కొంచెం ప్రాసెస్. ఆ తర్వాత ఇంకా మొత్తం మీద స్టార్ట్ చేసిన నుండి చకోడీలు అయిపోయేంత వరకు ఒక గ్లాస్ పిండికి మనకి ప్లేట్ నిండా చకోడీలు అయిపోయాయి. నెక్స్ట్ ఒక వన్ అవర్ టైం పట్టింది. ఓపిక ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. చేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా స్నాక్స్ బాక్స్లోకి అలాగా చాలా ఈజీగా తినేసేయచ్చు అనమాట. వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు మనం పిండి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. వాటర్ అనిపిస్తుంది కానీ మనకి తర్వాత ఆటోమేటిక్గా అదే పీల్చుకుంటూ ఉంటుంది అనమాట. లైట్గా మిక్స్ చేస్తూ ఉండాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో ఉంటే పిండి మాడిపోతుంది. సిమ్లో ఉంచి గరిటెతోటి ఇట్లా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. కరెక్ట్గా ఒక గ్లాస్కి ఒక గ్లాసు ఈక్వల్ క్వాంటిటీ సరిపోతుంది అనమాట.
మనం కలుపుతూ ఉండగానే ఆటోమేటిక్గా వాటర్ అంతా వేడిగా ఉంటుంది కదా, అందులో పిండి వేసరికి మొత్తం లాగేస్తుంది అనమాట. ఇంత పొడి పొడిగా ఉంది అంటే మనకి పిండి పిండిగా ఉంటుందేమని ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు గరిటెతో కలిపి కాసేపు మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. ఎప్పుడైతే కలపడం ఆపేస్తారో అప్పుడు స్టవ్ ఆపేసి దీనికి ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టండి. కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. అలాగని మనం మొత్తం చల్లారేంత వరకు ఉంచితే మనకి పిండి అంత సాఫ్ట్గా అవ్వదు. గోరువెచ్చగా ఉన్నంత వరకే అంతవరకే చల్లార్చుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి, మధ్యలో ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. అప్పుడు కొంచెం వేడిగానే పొగలు వెళ్తూ ఉంది. అప్పుడు చెయ్యి మనం పెట్టలేము కాబట్టి మనం ఎంత హీట్ అయితే తట్టుకోగలుగుతామో మన చేతికి అంత హీట్ ఉన్నప్పుడు మనం పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. చేతికి కొంచెం నూనె లేదంటే నెయ్యి కానీ తడి కానీ చూసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్స్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిండి సాఫ్ట్గా అవుతుంది. మామూలు మొత్తం చల్లారే దానికంటే కూడాను గోరువెచ్చగా ఉన్నప్పుడు కలిపితేనే బాగా మిక్స్ అవుతుంది అనమాట. ఇలా సాఫ్ట్గా అయిపోతుంది మనకి, ఎలా అంటే ఒక గమ్ లాగా అయిపోయింది అనమాట, క్లే లాగా. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా పిండిని బాగా ఇట్లా చేతులతోటి పిరికిలతోటి ఇలా ఒత్తుకున్నామంటే ఇంకా మనకి ఎక్కడ క్రాక్స్ అనేవి రాకుండా సాఫ్ట్గా వస్తాయి. చకోడీలు కూడా మనం రోల్ చేయడానికి కూడా ఈజీగా వస్తాయి అన్నమాట, ఎక్కడ కట్ అవ్వకుండా. పిండి మిక్స్ చేయడంలోనే ఉంటుంది. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా ఈక్వల్ క్వాంటిటీ నేను చెప్పినట్టుగా ఒక గ్లాస్ నీళ్ళకు ఒక గ్లాస్ పిండి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక్కొక్క గ్లాస్కి ఒక స్పూన్ సాల్ట్, అంటే చిన్న స్పూన్ తోటి నేను చెప్పేది, ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా పింక్వి, దాంతో అయితే ఒక స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. కారం వచ్చేసి ఇంకా మన ఇష్టం, ఉప్పు కారం అనేది మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి ఎంత కావాలనుకుంటే అంత. ఇంకా చిన్నపిల్లలైతే లైట్గా కారం ఒక చిటికెడు వేసినా సరిపోతుంది, ఉప్పు కరెక్ట్గా వేసుకుంటే చాలు. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి చేతితోటి. లావుగా కావాలనుకున్న వాళ్ళు ఈ సైజులో కూడా చేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం చిన్నగా కొంచెం సన్నగా చేయాలనుకున్నాను. ఇలా చేతులతో తాల్చుకుంటే సరిపోతుంది. లేదంటే చాపింగ్ బోర్డు ఉంటుంది కదా కూరగాయలు కట్ చేసేది, లేదంటే పీట కానీ ప్లేట్ కానీ ఏదన్నా ఒకటి. ఒకటైతే ఇక రింగ్ లైట్ దగ్గర చూపిస్తున్నాను, లైటింగ్కి బాగుంటుంది అనేసి. ఇలాగా ఇవన్నీ కూడా ఇంకా చకోడీలాగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, పెద్ద పెద్దవి కడియాలాగా కూడా చేస్తారు, కొంతమంది చక్రాలాగా చేస్తారు. చకోడీలాగా అయితే ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటాయి అన్నమాట. మీకు ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోండి. మరి మందంగా ఉంటే ఏంటంటే చాలా టైం పడుతుంది వేగడానికి, అందుకని నేను చిన్నగా చేస్తున్నాను. ఇలా ఒక దగ్గరికన్నీ రోల్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా ప్రెస్ చేసామంటే ఆ జాయింట్లు అంటేస్తే సరిపోతుంది. ఇంక ఇలానే అన్నీ చేసుకొని ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి. నేను మా వారు కలిసి చేసాం, నాకు హెల్ప్ చేశారనమాట. మా దీవెన కూడా హెల్ప్ చేసింది. ఇంకొకలా కూడా గిద్దెలో వేసి కూడా మురుకులు గొట్టం ఉంటుంది కదా, మూడు మూడు హోల్స్ ఉంటాయి, దాంట్లో వేసి కూడా చూపించాను చూడండి. కాకపోతే అవి కొంచెం రఫ్గా వస్తాయి.
ఇలా అయితే ఏంటంటే సాఫ్ట్గా వస్తాయి, మనం షాప్లో కొనుక్కున్నట్టుగా ఉంటుంది అనమాట. సేమ్ ఇలా తీసుకొని అదేమంత తొందరగా ఏం తెగిపోదు, చేత్తో ఇలా అని రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇది ఒక్కటే కొంచెం ప్రాసెస్, ఇంకా వేగడం మాత్రం తొందరగా అయిపోతుంది. దీనికే మనం హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అలా ఏమి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ అయితే కొంచెం బాగానే హీట్ ఉండాలి. నేను ఆయిల్ పెట్టేసుకొని ఒక బ్యాచ్కి అయితే రెడీ చేసుకున్నాను. ఒకటి బ్యాచ్ చేసేసరికి ఆల్రెడీ పిల్లలు తినేశారు కూడా. ఇది సండే రోజు చేశాను అనమాట, ఇంట్లో ఉన్నారు కదా వాళ్ళకి బాగా నచ్చాయి. ఇంకొక బ్యా బ్యాచ్ ఏమో నెక్స్ట్, ఇంకా సారీ అండి ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఇంకెంతసేపు నించుంటే కొంచెం టైం పడుతుందని చెప్పాను కదా, హాఫ్ అన్ అవర్ వరకు ఇవి చేయడానికి. నేను ఇలా రోల్ చేసిస్తూ ఉంటే మా వారేమో కట్ చేసి చేశారు. నాకు ముందే కొంచెం జలుబు చేసి ఉండడం వల్ల ఓపిక లేకుండా ఫేస్ డల్గా అయిపోయింది. ఫేస్ అంతా ఇట్లా ఉబ్బిపోయినట్టుగా అయిపోయింది, కళ్ళు నోస్ దగ్గర జలుబు చేయడం వల్ల. మొత్తానికి నేను అవన్నీ చేస్తూ ఉంటే ఇంకా చకోడీలు అయితే మా వారు చేసేసారు. నేనైతే ఫ్రై చేసుకున్నాను కొన్ని కొన్ని అవ్వంగానే. అన్నీ అయిపోయిన తర్వాత కూడా చేసుకోవచ్చు, మనకేం పెద్ద ఇవి ఎండిపోతే అలా ఏం ఉండదు. అలా అవ్వకుండా ఉండడం కోసమే కొంచెం మైదా యాడ్ చేసాము. చూడండి ఇలా రోల్ చేస్తూ ఉండాలన్నమాట. అన్నీ ఇలా చేసేసుకుని పెట్టుకుంటే మనకు ఒక గ్లాస్ పిండికే ఇంత అయిపోయి ఇంత అవ్వింది. ఒక ప్లేట్ నిండా చకోడీలు అయిపోయాయి. పిల్లలు వస్తారనంగా మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది అనమాట. మరి అంటే నేను వీడియో పర్పస్ అయితే కొంచెం చిన్నగా ఉంటే బాగుంటుంది కదా, అప్పుడు పాతకాలంలో లాగా అనేసి ఇలా చేశాను. కానీ ఇంకొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడేమో మురుకులు గొట్టల్లో వేసి ఇలా వత్తాను, దీంతో కూడా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ వరకు కట్ చేయాలి, ఇంకా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసేసుకొని దీన్ని కూడా సేమ్ చగోడిలా చేసుకోవాలి. కాకపోతే అది ఒత్తడం మాత్రం నాకు రావట్లేదు, ఎందుకంటే నేను పిండి వంటలు చేసినప్పుడు అన్నీ చేస్తాను కానీ నాకు ఈ గిద్దెలు మురుకులు గొట్ట ఒత్తడం రాదు. పాపం మా వారే ఒత్తుతారనమాట. ఏది చేసినా సరే దీన్ని ప్రెస్ చేయడం మాత్రం, ఇంకా కారపూస చక్రాలు అవన్నీ చేసినప్పుడు ఆయనే చేస్తారు. కొంచెం బలం పెట్టాలి కదా దానికి, అందుకని చేతికి పిండి ఉందనేసి నేను ఫోన్ అది టచ్ చేయలేదన్నమాట, పట్టుకోలేదు. ఇంకా దాన్ని మొత్తం అంటుతుందని మా వారు వీడియో షూట్ చేశారు, నేనేమో ఇలా ట్రై చేస్తున్నాను. ఇవన్నీ కూడా చకోడీలు చేశాను. ఇవి చేసిన తర్వాత కూడా డిఫరెన్స్ చూపిస్తాను. ఇవి కొంచెం రఫ్గా ఉంటాయి అన్నమాట, మనం చేత్తో చేసినవేమో కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇది కూడా ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకొని దాన్ని జాయిన్ చేసేసుకోవడం అంతే. ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మనం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా లైట్గా డ్రై అయిపోతూనే ఉంటాయి, మేము అతక ఒకదానికొకటి. వేడివేడి నూనెలో వేసినప్పుడు ఆటోమేటిక్గా సపరేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ అయితే చేసి చెప్పొచ్చు. మొత్తానికి నేను చకోడీలు అయిపోయాయి, ఇంకొక బ్యాచ్ అవుతుంది అక్కడ చేస్తూ ఉన్నారనమాట. ఈలో ప్లేట్ నిండిపోయింది కదా అనేసి నేనైతే ఈ ఫ్రై చేద్దామని వచ్చేసాను. చాలా అయ్యాయి కదా, తినేటప్పుడు అట్లా ఏం అనిపించదు, చేసేటప్పుడు ఎక్కువ టైం అనిపిస్తుంది. కానీ పిండి వంటలు ఏదైనా తినేటప్పుడు వెంటనే అయిపోతాయి. పండగలప్పుడు అప్పలు చేయాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకున్నట్టు అబ్బా అవసరమా అనిపిస్తుంది చేసేటప్పుడు. తినేటప్పుడు మాత్రం త్రీ డేస్ కాగానే ఇంకా అయిపోవడానికి వచ్చాయి అన్నప్పుడు అప్పుడే అయిపోయాయి, అంత కష్టపడి చేసామని అనిపిస్తుంది.
ఇలా అనమాట. ఆయిల్ నేను హీట్ చేసి పెట్టేసాను అని చెప్పాను కదా, చూసి ఇంకొంచెం హీట్ చేస్తున్నాను అనమాట. అది బాగా హీట్ అయిన తర్వాత వేస్తే ఏంటంటే ఇవి ఒకదానికొకటి అతుక్కోవు. ఇంకా పెద్ద ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లో ఫ్రై చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడే ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో మీడియం హీట్లో చేసుకుంటే ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడు చేస్తే ఉడుకుతాయి, అంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, దేని దాన్ని సపరేట్ అయిపోతాయి అనమాట ఇలా విచ్చుకొని. కాబట్టి నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. ఒకవేళ నూనె వేడిగా ఉన్నప్పుడు వేయడానికి భయం వేస్తే ఈ ముందే ఒక గరిటలోకి తీసుకొని గరిటెతోటి వదిలేసేయండి దాంట్లోకి. చూసారు కదా, ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందండి. పై పై అయితే కొన్ని కొన్ని తీసేసి యాడ్ చేశాను, ఆయిల్లో వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకా మొత్తం అన్నీ ఒకేసారి ప్లేట్ తోటి అయితే వంపేసి అన్నీ వేయలేదు, దీంట్లో టూ బ్యాచెస్ కింద చేశాను. ఇంకా మా వారు చేస్తున్నారు కదా, అవి థర్డ్ బ్యాచ్ అనమాట. చిన్న కడాయి పెట్టాను నేను. ఆయిల్ ఆల్రెడీ కొంచెం ఫ్రై చేసింది ఉండే, మొన్న డీప్ ఫ్రై చేసింది, దాన్నే యూజ్ చేద్దాం అనేసి చేశాను. ఇది కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా పడతాయి, మంచిగా ఫ్రై అవుతాయి అనేసి ఈ కడాయి తీసుకున్నాను. ఆయిల్కి సరిపడా మాత్రం యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అయ్యేలాగా ఇట్లా వేస్తే కొంచెం ఆయిల్ హీట్ అనేది సరిపోవాలి ఖచ్చితంగా. అలాగే మనం వాటర్లో వేసేటప్పుడు ఖచ్చితంగా నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకుంటేనే మనకి ఇవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మెయిన్ అక్కడ ఒకటి కాల్చేది ఒక దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, ఆయిల్కి సరిపడా వేసేసాను నేను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే వేయగానే కదపకూడదు, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేస్తాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచాలి. కొంచెం బబుల్స్ అవి తగ్గిన తర్వాత గరిటె పెట్టి మిక్స్ చేసుకోవాలి. ముందే మిక్స్ చేసి ఏంటంటే జాయిన్ చేసాం కాబట్టి కొంచెం సపరేట్ అవుతాయి. చూడండి, ఇంకాసేపు అయిన తర్వాత ఇలా చేశాను. పెద్ద గరిటె పెట్టకుండా స్పూన్ తోటి చెక్ చేసుకుంటే సరిపోతుంది మనకి, ఎందుకంటే అవి అతుక్కున్నాయా లేదా మనకి ఇంకా స్పూన్కి అతుకుతున్నాయని తెలుస్తుంది. అలా అయిన తర్వాత ఇప్పుడు మనం పెద్ద గరిటె పెట్టుకొని అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా పై కిందికి కిందిది పైకి వేసుకుంటూ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ డౌట్ ఉంటే కనుక ఒకటి తీసుకొని మీరు అది వేగిందా లేదా అనేది చూసుకోవచ్చు. పూర్తిగా మనకి ఆ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి అన్నమాట ఆయిల్ చకోడీలు. అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టు. ముందే తీసేశారు అంటే మెత్తగా ఉంటాయి, చూసుకోండి, ఇంకా సాగినట్టుగా ఉంటుంది, క్రిస్పీగా అవ్వవు. ఖచ్చితంగా ఈ కలర్ అయితే రావాల్సిందే. మీరు పసుపు వేయకుండా ఉంటే కనుక ఇవి వైట్గా వస్తాయి, రెడ్గా కానీ వైట్గా కానీ కొంచెం ఎల్లో ఉంటుంది. పసుపు వేస్తే కొంచెం బాగుంటుంది అనేసి యాడ్ చేశాను. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మిగిలిన చకోడీలు కూడా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, కష్టపడినందుకు మాత్రం ఖచ్చితంగా ఫలితం అయితే దక్కుతుందనమాట. ఇలాగే సేమ్ అన్నీ కూడా చేసుకోవడమే. మీరు మెజర్మెంట్స్ కొంచెం ఇంకా తగ్గించుకోవాలనుకుంటే దాంట్లో సాల్ట్ కానీ కారం కానీ తగ్గించి వేసుకోవడమే. వాటర్ అవన్నీ పెంచుకోవాలనుకుంటే దానికి డబుల్ క్వాంటిటీ వేసుకొని ప్రిపేర్ చేసేసుకోవడమే. మొత్తానికైతే చకోడీలు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ బ్యాచ్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి.
ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం యాడ్ చేస్తున్నాను. ఆ హీట్కి సరిపడా సరిపోతాయి ఇంకా ఇవి. ఫస్ట్ వేసిన కొంచెం తీసేసి దేవుడికి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మా పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. టేస్ట్ చాలా బాగున్నాయి. ఎక్కువ నూనె అయితే ఏం పీల్చలేదు. చూడండి ఎలా అంత గుల్లగా వచ్చాయో, హోల్స్ పడిపోయాయి అనమాట లోపల. అలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఇంకా ఈవినింగ్ టీ పెట్టేసి మా వారికి చగోడీలు అయితే ఇచ్చాను. చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పారు. పిల్లలకైతే ఇంకా చెప్పనవసరం లేదు, బాగా నచ్చింది. Thank you అండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా వచ్చేస్తాయి. పిల్లలు కూడా హెల్ప్ చేశారు. పిల్లలు కూడా ఎంత ఈజీగా చేయగలరు. Thank you, bye.